అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం దస్తావేజులు లేఖర్ల రెండో రోజు పెన్ డౌన్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర దస్తావేజుల లేఖర్ల ప్రధాన కార్యదర్శి శేఖర్, మంత్రి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఓటీపీ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల దస్తావేజుల అధ్యక్షులు వాసు, సబ్బవరం మండలంలో దస్తావేజు లేఖర్లు పాల్గొన్నారు.
ఈ పెన్ డౌన్ కార్యక్రమం అనేటువంటిది చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ కొత్త విధానాన్ని తొలగించి అందరికీ క్రయ విక్రయదారులకి అలాగే అందరికీ కూడా ఇబ్బంది లేకుండా చూస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఈ పత్రికా విలేకరుల ద్వారా మేము ప్రభుత్వానికి అలాగే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకి విన్నవించుకుంటున్నాం. శాఖ మంత్రి శ్రీనివాసరావు, ఇక్కడ సబ్బవరం దస్తావేజుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం తరపు నుండి జాయింట్ సెక్రటరీగా అనకాపల్లి జిల్లా నుంచి పనిచేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండో రోజు శనివారం పెన్ డౌన్ కార్యక్రమం అనేటువంటిది కొనసాగుతూ జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం కారణం ఏంటంటే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ వారు ప్రవేశపెట్టిన పీడిఈ అంటే పబ్లిక్ డేటా ఎంట్రీ విధానంలో కొత్తగా ప్రవేశపెట్టినటువంటిది ఓటీపీ సిస్టమ్. ఈ ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ అనేటువంటిది కక్షిదారులు అనగా అమ్మినవారు అలాగే కొనుక్కున్నవారు కూడా ఓటీపీ చెప్పాల్సి వస్తుంది. ఇది రాష్ట్రంలో చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురవుతుంది. కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు అలాగే బ్యాంకర్స్ కూడా ఎవరికి కూడా ఓటీపీలో మేము అడగం, మీరు ఓటీపీలు చెప్పొద్దు అనేసి అని చెప్పేసి ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి. అదే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ ఓటీపీ విధానం వల్ల గ్రామీణ ప్రాంతాల వరకు చాలామందికి ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్స్ లింక్ అవ్వకుండా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అలాగే మేము దస్తావేజులు తయారు చేయటానికి ఇదివరలో దస్తావేజు లేఖర్ల ద్వారా డాక్యుమెంట్లు తయారయ్యి లోపల రిజిస్టర్ ఆఫీస్లోకి పంపిస్తే 1.0లో లోపల పీడిఈ అంటే పబ్లిక్ డేటా ఎంట్రీని రిజిస్టర్ ఆఫీస్ స్టాఫ్ పీడిఈ చేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేవారు. ఇప్పుడు ఆ విధానాన్ని లోపల తొలగించడం వలన ఈ పీడిఈ విధానం అనేటువంటిది పబ్లిక్ డేటా ఎంట్రీ అనేటువంటి విధానం కూడా ఇక్కడ దస్తావేజులుగా మేము పనిచేసుకున్నటువంటివి మేమే చేయాల్సి వస్తుంది. ఇలాంటప్పుడు ఏంటంటే ఒక్కొక్క జనరల్ పవర్ డాక్యుమెంట్ కానీ ఒక్కొక్క సేల్ అగ్రిమెంట్ డాక్యుమెంట్ చేసేటప్పుడు ప్రిన్సిపల్స్ 20 మంది 30 మంది ఉండేటప్పుడు వాళ్ళందరూ ఓటీపీలు అడగడం వల్ల 20 మంది కొట్టిన తర్వాత 21వ నెంబరు కొట్టేటప్పుడు అది సబ్మిట్ చేసేటప్పుడు ఎర్రర్ చూపిస్తే మళ్ళీ ఈ 21 ఉపయోగించాలనుకునేటప్పుడు కూడా ఈ పెన్ డౌన్ కార్యక్రమం అనేటువంటిది చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అలాగే అందరికీ కూడా ఇబ్బంది లేకుండా చూస్తారని చెప్పేసి
ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పబ్లిక్ డేటా ఎంట్రీని పాత పద్ధతిలో చేయాలి. పబ్లిక్ డేటా ఎంట్రీ పాత పద్ధతిలో చేయాలి. ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని చేయాలి, చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలి. ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని.